ప్రజాస్వామ్యం అంటే ఎవరైనా పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు ఎవరైనా వాళ్ళ ఇష్టంతో వేయాల్సిన ఓటుకి డబ్బు, మద్యం, కులం, మతం ఇన్ని అడ్డం వచ్చి ఇన్ని ప్రభావితం చేసి ఇంత వేసిన తర్వాత దాన్ని ఎట్లా ప్రజాస్వామిక ప్రజాస్వామ్యం అనాలి? ఏ- ఏంది దీనికి పరిష్కారం?
అంటే ఒకటే, ప్రజలు గవర్నమెంట్స్ ప్రభుత్వాలు ఏం చేయాలి అనేది వాళ్ళకి తెలియాలి ఫస్ట్.
ఉమ్, ఉమ్,
ఈ పాలకులు ఏం చేస్తున్నారంటే, ఈ పాలకులు నాణ్యమైన విద్య ఇవ్వకుండా ఒక లాజికల్ థింకింగ్, ఒక మంచి తార్కిక ఆలోచన విధానం ఇవ్వకుండా మూఢనమ్మకాల మీద డిపెండ్ అయ్యేటట్టుగా ఈ విద్యా వ్యవస్థను నాశనం చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అందుకని మీరు నూట నలభై రెండు కోట్ల జనాభాలో ఒకళ్ళు నోబెల్ ప్రైజ్ రాదు మనకి.
ఉమ్,
చిన్న చిన్న దేశాలలో ఐదు లక్షల జనాభా, ఆరు లక్షల జనాభాలలో నోబెల్ ప్రైజ్ వస్తాయి. ఎందుకంటే ఇదే దరిద్రం మనకి, భావ దరిద్రం, విద్యా దరిద్రం.
ఉమ్,
సో దాని అంటే ఈ ఈ వీళ్ళు ఇట్లాగే ఉండాలి.
ఉమ్,
అంటే మేము ఒక ఐదు వందలు పడేస్తే, ఒక వెయ్యి పడేస్తే ఓటేసేటట్టు ఉండాలి. ఒక వెయ్యి రూపాయలు పడేస్తే మాతో పాటు జెండా మోసే కార్యకర్త రావాలి. అంటే ఇలాంటి ఒక కుళ్ళు బుద్ధి, ఒక కుతంత్ర బుద్ధి, ఒక ద్రోహ బుద్ధి ఉన్నటువంటి రాజకీయ నాయకులు పరిపాలిస్తున్నారు మనకి ఈరోజు.
ఉమ్,
సో అందుకనే వీళ్ళకి ఆ నాలెడ్జ్ రావటం లేదు, గవర్నమెంట్స్ ఏం చేయాలి దాని మీద. సో అందుకనే వీళ్ళు అభివృద్ధి చేయకుండా అందరి కాడికి దోసుకొని అందరి కాడికి దోసుకొని సో ఈ ప్రజా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారు, అభివృద్ధిని చేయటం లేదు.
ఉమ్,
సో వాళ్ళ సొంతంగా వెల్త్ని మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలలో పెట్టుబడి పెట్టుకుంటూ, ఆఫ్రికా దేశాల్లో ఈది అమీన్ లాంటి వాడు ఉండే కదా అప్పట్లో, వాడు అన్ని దేశాల్లో పెట్టుబడి పెట్టుకుని ఎక్కడెక్కడో నివసించిండు కదా వాడు.
ఉమ్,
అట్లా వీళ్ళు కూడా అంతే.
ఉమ్,
ఇప్పుడు మన కేసీఆర్ ఫ్యామిలీ నుంచి మొదలుపెట్టి అందరికీ, అదాని, అంబానీలకి, అందరికి, మన ఎమ్మెల్యేలకి, మొత్తం అందరికీ ఇక్కడ ఫామ్ హౌస్ ఉంటాయి, బెంగళూరులో ఫామ్ హౌస్ ఉంటుంది, దుబాయ్లో అపార్ట్మెంట్ ఉంటుంది, ఆస్ట్రేలియా మెల్బోర్న్లో ఒక ఫామ్ హౌస్ ఉంటుంది, హోస్టల్లో ఒక ఫామ్ హౌస్ ఉంటుంది, డల్లాస్లో ఒక ఫామ్ హౌస్ ఉంటుంది.
ఉమ్,
ఏంటండి ఇది?
ఉమ్,
ఇది పాప ప్రజలకు తెలియదు.
ఉమ్,
మా బతికింది అందరినీ అన్ని ఏదో చెప్తారు సార్, మాకు ఏం జరగదు సార్ అని పాపం ప్రజలు అంటుంటారు.
ఉమ్,
మనమేమో ఎలక్షన్స్ పోటీ చేద్దామంటే పోటీ చేసే పరిస్థితి లేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు ఇంత ఇంత డబ్బు, అవినీతి డబ్బు ఉంది.
ఉమ్,
సో మనలాంటి వాళ్ళ దగ్గర డబ్బు ఉండదు.
ఉమ్, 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 ఉమ్.
అంటే మంచితనం ఉంటే డబ్బు ఉండదు. సో డబ్బు ఉన్నోడు మంచోడు కాదు. ఇది చాలా క్లియర్ కట్.
మరి ఎట్లా ఈ ఈ హడిల్ని ఎట్లా దాటుకోవాలి?
దాటము, భరించాలి.
ఉమ్, ఉమ్,
దాటమని నేను చెప్పలేదే. సో ఎట్లా దాటాలంటే ఒక ఒక వంద మందో ఒక వెయ్యి మందో హైలీ కమిటెడ్.
ఉమ్,
మేము మొన్న బస్ యాత్ర చేసాము, అంతకుముందు ముప్పై ఒక్క రోజు చేసాము, మొన్న పదకొండు రోజులు చేసాము.
ఉమ్, ఉమ్.
సో ఎండనక వాననక ఎండనక ఓ అట్లా అంత కమిట్మెంట్తో అట్లా కొన్ని సంవత్సరాలు పనిచేయాలి. చేస్తే
అయితే ఏ- ఏమన్నారు జనాలు మరి కిందికి వెళ్ళి బస్ యాత్ర చేసి మాట్లాడుతుంటే జనం నుంచి ఎలాంటి స్పందన వచ్చింది, ఏమన్నారు?
మనము నిజాలు చెప్తే వాళ్ళకి అర్థమైన నిజాలు సింపుల్గా ఒకటే చెప్తాను నేను, ఉదాహరణ చెప్తాను నేను.
ఉమ్, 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 ఉమ్,
అమ్మ మోడీ గారు రెండు వేల పదిహేనులో హౌసింగ్ ఫర్ ఆల్, అందరికీ పేదవాళ్ళకి ఇల్లులకి ఇల్లు కట్టిస్తా అన్నాడు.
ఉమ్, ఉమ్,
రెండు వేల ఇరవై రెండు కల్లా దేశంలో ఉన్నటువంటి పేదలందరికీ ఇల్లు కట్టిస్తా అన్నాడు.
ఉమ్,
ఇరవై రెండు అయిపోయింది, ఇరవై మూడు అయిపోయింది, ఇరవై నాలుగు వచ్చింది.
ఉమ్,
ఎక్కడన్నా మీ ఊర్లో కానీ, మీ బస్తీలో కానీ, మీ మండలంలో కానీ, మీ జిల్లాలో కానీ ఎక్కడన్నా మోడీ గారు ఇచ్చిన ఇల్లు ఒకటన్నా కనపడిందా?
ఉమ్, ఉమ్.
మీకు ఒకటన్నా కనిపించిందా తెలంగాణ అంతా
నాకు కనబడలేదు, ప్రజలు అడిగాను నేను. అంటే వాళ్ళు కనబడలేదు సార్, కనబడలేదు సార్ అన్నారు. సో మోడీ గారు ఇక్కడ నుంచి సగం పన్నులు తీసుకుపోయిండు, జిఎస్టీ పన్నులు కొన్ని లక్షల కోట్ల రూపాయలు తీసుకుపోయిండు. ఎక్కడన్నా మీకు మోడీ గారు కట్టించిన ఒక ప్రభుత్వ బడి, మంచి బడి, బ్యూటిఫుల్ బడి మన పిల్లల గురించి కట్టించిందా అంటే కట్టేయలేదు. తెలుసు కదా ఎక్కడ కట్టించడం, తెలియదా? తెలియదు ఏదన్నా అమ్మ ఈయన సంవత్సరానికి రెండు లక్షల కోట్ల సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి రెండు వేల పద్నాలుగులో ప్రామిస్ చేశాడు. నేను ప్రధానమంత్రిని అయితే అని మన అందరికి చెప్పిండు. మరి ఇప్పుడు పది సంవత్సరాలు అయింది, ఇరవై కోట్లు ఇవ్వాలి. ఈ లెక్కన దేశంలో ఉన్నటువంటి ఏడు వందల జిల్లాలలో లెక్కేస్తే మీ జిల్లాకి, మీ నగర్ కర్నూలు జిల్లాకి, మీ వనపర్తి జిల్లాకి, మీ ఆదిలాబాద్ జిల్లాకి రెండు లక్షల ఎనభై ఐదు వేలు ఉద్యోగాలు రావాలి. మరి ఎక్కడ మీకు రెండు లక్షల ఎనభై ఐదు వేలు ఉద్యోగాలు మీ చుట్టాలు కానీ, మీ పక్కలకు కానీ, మీ ఊర్లో కానీ, మీ మండలం కానీ కనిపించినాయి అమ్మ ఎక్కడ కనిపించినాయి అని అడిగాను. అని ఎక్కడ కనపడలేదు సార్ అన్నారు. ఎక్కడన్నా పోనీ ఆసుపత్రి వైద్యము, ఎందుకంటే రాజ్యాంగంలో ఉమ్మడి బాధ్యత, ఇటు వీళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ బాధ్యత తీసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంట్ బాధ్యత తీసుకోవాలి. ఎక్కడన్నా మోడీ గారు కట్టించిన ఒక మంచి ప్రభుత్వ ఆసుపత్రి మీకు కనబడిందా? కనబడలేదు సార్. ఇంకా ఇంకా స్పందన ఏముంటుంది అబ్బా, ఇదే స్పందన. వాళ్ళు మేము అడిగిన ఫ్యాక్ట్స్ కదా. సో పోనీ మీరు ఎవరని చెప్పండి, బీజేపీ వాళ్ళు మీరు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకున్నారు, బీజేపీ తెలంగాణలో బీజేపీ సంక్షేమ విజయం అని
ఇరవై ఆరు అడ్వర్టైజ్మెంట్లు అద్భుతంగా ఇచ్చినారు,
అద్భుతంగా ఇచ్చిన. అందులో ఎక్కడైనా కానీ ఎన్ని ఉద్యోగాలు కల్పించారు తెలంగాణలో ఇచ్చిండ్రా? ఎంతమంది పేదవాళ్ళకి ఇల్లు కట్టించడం ఇచ్చిండ్రా? ఎన్ని కొత్త బడులు కట్టించిండ్రు ఇచ్చిండ్రా? ఎన్ని కొత్త ఆసుపత్రులు కట్టించారు ఇచ్చిండ్రా? ఎన్ని జీవనోపాధులు డెవలప్ చేశారు ఇచ్చిండ్రా? ఎంతమంది పేదరిక నిర్మాణం జరిగింది తెలంగాణలో వాళ్ళ గవర్నమెంట్ ద్వారా ఇచ్చిండ్రా? మరి ఇంతకన్నా గవర్నమెంట్ ఏం చేయాలి? ప్రాధాన్యత అంశాలు నేను చెప్పినవి. వ్యవసాయ రంగము ఎంతమంది రైతులకి ఇన్కమ్ డబుల్ చేసినాం ఇచ్చిందా అడ్వర్టైజ్మెంట్ లో? సింపుల్ లాజిక్ కదబ్బా ఇది. మేము ఏం మాట్లాడుతున్నాం, వాళ్ళ కోపం వస్తుంది, బీజేపీలో కోపం వస్తుంది. అరే నువ్వు మా గురించి ఎందుకు మాట్లాడుతావు, నువ్వు వాళ్ళు ఎందుకు విమర్శిస్తలేవు, వీళ్ళు ఎందుకు విమర్శిస్తలేవు అంటే పది సంవత్సరాలు ఒకటి పరిపాలన చేసిండు. పది పది సంవత్సరాలు నువ్వే ఇది ఇస్తున్నావు, అది ఇస్తున్నావు, ఇది ఇస్తున్నావు, అది ఇస్తున్నావు, అవి ఇవ్వలేదని చెప్తున్నా. పోనీ ఇచ్చింది ఇస్తున్నా చెప్పండి ఎక్కడ ఇచ్చిండ్రో. సింపుల్ లాజిక్ కదా ఇవన్నీ కూడా. నేను కొత్త విషయాలు మాట్లాడుతున్నా, లేకపోతే అద్భుతమైన ఆవిష్కరణలు చేయలేదు అని మాట్లాడుతున్నా నేను. సింపుల్ గా నువ్వు చెప్పినవే మాట్లాడుతున్నాను. నువ్వు చెప్పలేదా? పోనీ నేను చెప్పు, నువ్వు నువ్వే చెప్పినావు డెబ్బై నాలుగు లక్షల కోట్ల రూపాయలు నల్లధనము మూలుగుతుంది, దొంగలు దాచిపెట్టుకున్నారు, కార్పొరేట్ దాచిపెట్టుకున్నారు, రాజకీయ నాయకులు దాచిపెట్టుకున్నారు, నేను తీసుకొచ్చి తలా ఇంటికి పదిహేను లక్షలు పంచుతాను నువ్వేగా చెప్పింది. మరి ఎవరికైనా దేశంలో ముప్పై ఐదు కోట్ల మంది హౌస్ హోల్డ్స్ ఉన్నాయి, ఇండ్లు ఉన్నవి, ఏదైనా ఒక్క ఇంటికైనా పదిహేను లక్షలు వచ్చిందా? పోనీ నువ్వు ఎన్ని డెబ్బై లక్షల కోట్ల నల్లధనం ఎన్ని కోట్లు తీసుకొచ్చినావు? నల్లధనం ప్యాకెట్ తీసుకొచ్చావు, పోనీ ప్రజలకు ఇవ్వలేదు, తీసుకొచ్చి ఎన్ని కోట్లు తీసుకొచ్చినావు, దాన్ని ఏం చేసినావు అది మరి చెప్పొచ్చు కదా నువ్వు. ఎందుకు చెప్పావు? ఇవే ఆడుతున్నావు ఎందుకు? ఇవే ఆడితే ఎందుకు కోపం వస్తుంది మీకు? నేను అన్నయ్య కానీ మోడీ గారు అన్నయ్య కదా, గవర్నమెంట్ అన్నయ్య కదా, మీరు అన్నయ్య కదా. ఇవి అనకుండా మేము మీటింగ్లు పెట్టుకుంటుంటే జై శ్రీరామ్ అంటారా? జై శ్రీరామ్ దేవుడు.
మీటింగ్ లో వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు మీ మీటింగ్ మీ మీటింగ్ల మీద
మీటింగ్ల మీదనే ఎగబడుతున్నారు, ఇట్లా మీద ఎగబడుతున్నారు దుర్మార్గంగా.
తెలంగాణలో ఏ ఏ జిల్లాలో?
అరే నిజామాబాద్ ఎగబడ్డారు, ఇవాళ పొద్దున్నే మహబూబ్ నగర్ ఎగబడ్డారు మా మీద, వీడియోలు కూడా వచ్చినాయి కదా.
ఉమ్, ఉమ్,
కరీంనగర్ లో కౌంటర్ చేశారు. బోతులు అయితే మామూలు కొట్టడానికి ట్రై చేశారు, బస్సుని తగలబెట్టడానికి ట్రై చేశారు. మీటింగ్ అయిపోయినాక ప్రజలు ఉన్నప్పుడు ఏం చేయలేదు, మేము బస్సు ఎక్కిన తర్వాత అప్పుడు బస్సు మీద రాళ్ళేసుడు, బెల్ట్తో కొట్టడాలు, మేము మేము రెండు నిమిషాలు దిగండి ఇక్కడికి, మిమ్మల్ని అందరూ ఒక్కొక్కరిని అందరిని చంపేస్తాం మిమ్మల్ని, అట్లా ఉన్మాదం.
ఉమ్, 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 ఉమ్,
ఏంది ఇది? ప్రజాస్వామ్యం చెప్పుకుని హక్కు లేదా?
ఉమ్,
మేము చెప్పేది ఏందబ్బా, మేము మా కోటేమంటున్నావా?
ఉమ్,
మేము మిమ్మల్ని ఏమన్నా భయంకరంగా విమర్శిస్తున్నామా? మీరు చెప్పినవి చేయాలంటున్నాం.
ఉమ్.
ఎందుకు ఇంత అసహనం, ఎందుకు ఇంత ఉన్నాం?
చేస్తే చేసినామని చెప్పొచ్చు వాళ్ళు కూడా.
చేస్తే చెప్పుకోవచ్చు, మేము అదే చెప్పినాం, మీరు చెప్పుకుని ఇంకో మైక్ పెట్టుకొని చెప్పుకోండి.
ఉమ్, ఉమ్,
సో మేము చెప్పినన్నిటికీ తప్పు చెప్తున్నాడు. మేము ఇన్ని ఇల్లు కట్టినాము, ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినాము, ఇన్ని ఆసుపత్రులు కట్టినాము, ఇన్ని బళ్ళు కట్టినాము, ఇంతమంది రైతులు బెనిఫిట్ చేస్తామని చెప్పుకోవచ్చు కదా. ఎవరు అన్నాడు?
ఉమ్,
సింపుల్. అంటే ఎందుకే అని చెప్తా, అప్రజాస్వామికం.
ఉమ్, ఉమ్,
ప్రజాస్వామ్యం ఎందుకన్నారు, ఎవరి దగ్గర నుంచి రక్షించుకోవాలంటున్నారు కదా, ఆర్ఎస్ఎస్ నుంచి బీజేపీ నుంచి రక్షించుకోవాలి ప్రజాస్వామ్యాన్ని.
ఉమ్, ఉమ్.
అతను మూడోసారి వస్తే గ్యారంటీగా రాసి పెట్టుకోండి, హిట్లర్ అవుతాడు, హిట్లర్ అవుతాడు, మో హిట్లర్ అవుతాడు, హిట్లర్ అవుతాడు.
మోడీ మోడీ మూడోసారి గెలిస్తే ఉమ్, ఉమ్,
రాజ్యాంగం మొత్తం నాశనం చేస్తాడు.
ఉమ్, ఉమ్,
రాజ్యాంగం పేరుకు బుక్ లాగా ఉంటుంది, మొత్తం ఆ రాజ్యాంగానికి విరుద్ధంగా పరిపాలన చేస్తాడు టోటల్ గా.
ఉమ్, ఉమ్,
డెఫినెట్ గా ఆయన సంపన్న వర్గాల కొమ్ము కాసే మనిషి కదా, సంపన్న వర్గాలకి దేశాన్ని దోచిపెట్టుకున్న మనిషి కదా.
ఉమ్,
అందుకనే పదహారు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేసి పడేసిండు వాళ్ళకి.
ఉమ్, ఉమ్. వాళ్ళ వాళ్ళకంటే
మరి కింద వాళ్ళ సంపన్న వర్గాలకి ఆదాని, అంబానీ లాంటి కార్పొరేట్లకి నష్టాలు వచ్చినాయట బాబు, వాళ్ళకి నష్టాలు వచ్చినాయట.
ఉమ్, ఉమ్,
పాపం కరిగిపోయిండు.
ఉమ్,
పదహారు లక్షల కోట్ల రూపాయలు ఒక్కటిగా రెండు కాదు, పదహారు లక్షల కోట్ల రూపాయలని మొత్తం రుణం మాఫీ చేసిండు.
ఉమ్, ఉమ్,
మరి కింద ముద్రా లోన్లు తీసుకున్నటువంటి పేదవాళ్ళు, కింద తరగతి వాళ్ళు, రైతులు, మధ్య తరగతి వాళ్ళు, మరి వాళ్ళు ఎందుకు ఎక్కడ చేసిండు?
ఉమ్, ఉమ్. రైతులకు రుణమాఫీ చేయలేదా? ముద్ర రుణమాఫీలు చేయలేదా?
చే ఎక్కడ చేసిండు?
చేయలేదా?
చేయలేదు.
ఉమ్, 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 ఉమ్,
ఎక్కడ చేసిండు అబ్బా? ఓన్లీ ఇవే కనబడతాయి మనకి, సంపన్న సంపన్న సంబంధించిన ఇవే కనబడతాయి కదా. మరి ఈ ముద్ర చిన్న చిన్న వాళ్ళకి నష్టం రాలేదా?
ఉమ్,
అందరు నష్టం వచ్చిన వాళ్ళు వ్యాపారస్తులు ఉండరా?
ఉమ్.
మీరే చెప్పండి, ఎందుకు ఉండవు మరి?
అయితే ఫైనల్ గా రెండు వేల పద్నాలుగులో ఓటేసే ముందు, ఓటేస్తానికి వెళ్లే ముందు అందరూ సిలిండర్లకు దండం పెట్టి వెళ్ళి ఓటేయండి అని మోడీ పిలుపునిచ్చిండు. రెండు వేల పద్
సిలిండరా లేకపోతే బజరంగ్ బలి అన్నారు
సిలిండర్కి దండం పెట్టమని చెప్పిండు.
ఫస్ట్ లో అప్పుడు.
రెండు వేల పద్నాలుగులో సిలిండర్కి దండం పెట్టి నాలుగు వందలు ఎట్లా చేసినావు రాబాయ్ అని చెప్పేసి కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఓటేయమని చెప్పిండు మోడీ.
ఇప్పుడు పదకొండు వందలు.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చినాం. ఇప్పుడు ఎవరు జనం ఎవరికి దండం పెట్టి దేనికి దండం పెట్టి పోయి ఓటేయాలి?
మళ్ళీ మధ్యలో రెండు వందల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో కూడా సో జై బజరంగ్ బలి అని చెప్పేసి అన్నాడు కదా.
ఆ బజరంగ్ బలి అన్నాడు అన్నాడు అన్నాడు.
అంటే చూడండి అసలు అభివృద్ధికి దీనికి లింకే లేదు అసలు టోటల్ గా.
ఉమ్, ఉమ్,
సరే అప్పుడు దానికి సిండర్కి దండం పెట్టమన్నదంటే కాంగ్రెస్ గుర్తు చేసుకోవాలి, అంటే కాంగ్రెస్ రేట్లు పెంచింది కానీ నువ్వు అందుకంటే ఎక్కువ పెంచినావు రేట్లు, అందుకంటే భయంకరంగా పెంచినావు.
ఉమ్, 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 ఉమ్,
ఇంకా విచిత్రం ఏంటంటే అసలు క్రూడ్ ఆయిల్ రేటు తగ్గుతుంటే నువ్వు పెట్రోల్ రేటు తగ్గ తగ్గించావు.
ఉమ్,
నువ్వు నువ్వు బయట నుంచి క్రూడ్ ఆయిల్ కొంటున్నావు కదా, సో ఆ క్రూడ్ ఆయిల్ మీద రేటు రేటు ఆధారపడి ఉంటుంది.
ఉమ్,
అది పెరిగితే పెంచుతావు. ఇంతకుముందు పాత ప్రభుత్వాన్ని అట్లా పెంచేటివి, ఇది అట్లా కాదు.
ఉమ్,
క్రూడ్ ఆయిల్ రేటు తగ్గుతుంటే కూడా నువ్వు అట్లా పెంచుతున్నావు, ఇంకా పెంచుతున్నావు ఇంకా.
ఉమ్,
అంటే అక్కడ తెలిసిపోతుంది కానీ ఈ యొక్క ఇంత దరిద్ర పరిపాలన అనేది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో
ఓటేస్తుంది పోతప్పుడు జనం ఏం ఆలోచించాలో, ఎవరికి దండం పెట్టాలి మోడీ భాషలోనే?
మోడీ భాష మోడీ మోడీ చెప్పాలని నేను చెప్తా కానీ, ఎందుకంటే వాళ్ళంతా దరిద్ర భాష వాడతారు, వాళ్ళకి ఒక లాజిక్ ఉండదు, ఒక క్రిటికల్ థింకింగ్ ఉండదు, ఒక ఒక సహజ సహజమైనటువంటి ఫీలింగ్స్ ఉండవు, ఒక సహజమైనటువంటి ఆలోచన ఉండదు.
ఉమ్. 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 ఉమ్.
అంత వక్ర ఆలోచనలు, అంత మసిబూసి మారడిగా చేసే ఆలోచనలు, ఒక అబద్ధపు నెరేటివ్స్, అబద్ధపు కథనాలు, సో అసహజ కథనాలే ఉంటాయి వాళ్ళన్నీ కూడా.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు బేసికల్లీ ఓటర్ ఎవరైనా కానీ, సో నాకు, నా కుటుంబానికి, నా నా నైబర్స్కి, మా వాడ వాళ్ళకి, మా ఊరు వాళ్ళకి, మా మండలం వాళ్ళకి, మా యూత్కి ఏమైనా ప్రయోజనం జరిగిందా మోడీ గారి వల్ల అని ఆలోచించుకునే నీకు ఆన్సర్ వస్తుంది.
ఉమ్.